అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులు అవి కూడా ATM card సైజులో రాబోతున్నాయి. అలాగే యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీటింగ్ ఆప్షన్ కూడా తీసుకురావడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అందులో ఇస్తాను. ఓకే, చూడండి, మే నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు ATM card సైజులో QR code వంటి భద్రతా ఫీచర్లు, ఈకేవైసీ పూర్తయిన తర్వాత కొత్త వాటి పాత వాటి స్థానంలో కొత్తవి అనమాట. So adding, splitting, delete options అయితే ఇచ్చారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా పాఠశాలకు కూడా సన్నబియ్యం. సో ATM సైజులో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలపడం జరిగింది. ఏప్రిల్ 30తో ఈకేవైసీ పూర్తయిన వెంటనే సీఎం చంద్రబాబు ఆమోదంతో ఉన్న ఈ కార్డుల స్థానంలో వీటిని జారీ చేస్తారనమాట. ఇందులో QR code వంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయి. సో సచివాలయం మంగళవారం మంత్రి ఈ యొక్క మీడియాతో మాట్లాడి ప్రస్తుతం ఉన్న ఫ్యామిలీ రేషన్ కార్డు సైజుని తగ్గించి అన్ని వివరాలతో కొత్త కార్డు జారీ చేస్తామన్నారు. కొత్త కార్డులు జారీ సమయంలో కుటుంబ సభ్యుల జోడింపు, తొలగింపు, స్ప్లిట్ ఆప్షన్లు ఇస్తామన్నారు. గత ప్రభుత్వంలో ఎక్కడ వ్యక్తుల చిత్రాలకు ఉండబోవని స్పష్టం చేశారు. ఈకేవైసీ పూర్తయిన తర్వాత ఎంతమంది కొత్త కార్డులు ఇవ్వాలనే దాని మీద అయితే ఒక స్పష్టత వస్తుందన్నారు. మరోవైపు రేషన్ బియ్యం అక్రమ ఉక్కుపాదం అయితే నిలిపారనమాట. బాధ్యులు పీడీ చట్టం ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటారంటున్నారు. సో వాహనాల గురించి 160 కోట్లు అయితే వేస్ట్ చేశారని తెలియజేయడం జరిగింది. అయితే ఇంటికి వస్తున్నాయి, ఏదో మాట్లాడుతుంటే త్వరలో అయితే ఒక నిర్ణయం అయితే ప్రకటించడం అయితే జరుగుతుందన్నారు. సో బియ్యం ఎగుమతులు కూడా తీసివేశారు. 1,50,000 టన్నులు అయితే బియ్యం ఎగుమతి చేస్తున్నారు. అయితే హాస్టల్కి కూడా ఈ యొక్క సన్న బియ్యాన్ని కూడా తీసుకొస్తామని తెలియజేయడం అయితే జరిగింది. అయితే 10 లక్షల టన్నులు బియ్యాన్ని అయితే సేకరించినట్లయితే మన నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం జరిగింది. అయితే ఏవైతే ఈ ఈకేవైసీ పూర్తి అయిపోయిందో మనకి మే నెల నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. అది కూడా ATM card సైజులో ఉంటాయి. అందులో ఎవరి ఫోటోలు ఉండవు. ఓన్లీ రేషన్ కార్డుకి సంబంధించినటువంటి వారి QR code, వారి ఫోటోలు, వారి డీటెయిల్స్, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఉండటం అయితే జరుగుతుంది. అప్పుడు కూడా కొత్త రేషన్ కార్డులు యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీటింగ్ అయితే రాబోతుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.